ముసుగు తన్ని పడుకున్న ముసలవే నువ్వు, నీకు బూస్ట్ ఇచ్చి బుజ్జగించి లేపాల్సిన పరిస్థితి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. కానీ తప్పట్లేదు. వ్యూహం వేసే ముందు బాణం పదునుగా లేకపోయినా పద్ధతిగా వదలాలి. అప్పుడే సరిగ్గా దిగుద్ది. వదులుతా. రాజ వద్దు. అలే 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 లే లే నా రాణి. వేకప్ బోల్డ్గా ఉన్నట్టుంది, టర్న్ తీసుకుందాం. హర్రర్ స్టైల్లో హర్రర్ పుట్టిద్దాం, వెరైటీగా ఉంటుంది. కుమారి, ఈ అమ్మాయిలు కట్టే ఇంట్లో ఉంటున్న ఇంచు కూడా రాజసం తగ్గని నీ ఓవర్ యాక్షన్తో, ప్యూర్ గోల్డ్ వేసిన రోల్డ్ గోల్డ్ లా కొట్టే నీ అందమైన ఆధార్ కార్డు మొహంతో, ప్రేతాత్మలు కూడా పారిపోయేది కొరివి దయ్యం లాంటి కళ్ళతో లేచి ఈ ప్రపంచాన్ని బూడిద చేసి సర్వనాశనం చేసే ఇది వేరియేషన్ అంటే. నీ ఎంకమ్మ త్వరలో దూరిన తొండలా మీ ఎక్క ఉండాల్సిన దుప్పట్లోకి నువ్వు దూరేవంటే సిలకడ దుంపలా తలకాయ వేసుకుని యాంగ్రీ వాళ్ళ ఎదవ ఎక్స్ప్రెషన్ ఒకటి, పేజీ డైలాగ్, పావు గంట పెర్ఫార్మెన్స్, సైడ్ కాల్లో కలిసిపోయింది. అయినా నువ్వు ఇక్కడేం చేస్తున్నావే? కట్టుకున్న వాళ్ళని కలిసి కాపురం కూడా చేసుకునేవా? పర్మిషన్ లేకుండా పడగదిలోకి ప్రవేశించేస్తున్నావు, మేనస్లెస్ మంకీ.
నువ్వు భార్య కోసం బూస్ట్ కలిపావు కదా, టేస్ట్ చేద్దామని స్లీపీ కట్ షిఫ్ట్ చేసాబా.
ఆహా, బూస్ట్ బాటిల్ ఇచ్చి కొట్టానంటే బుజ్జిగా ఉన్న మొహం కాస్త తాటికి గుజ్జైపోద్ది. నెలకోసారన్నా నిజం చెప్పవా, నాలుగు కొంచెం సంతోషపడద్ది.
ఎక్కడ పడుకున్నా ఎంటబడి కొడుతోంది బా.
ఇక్కడ పడుకుంటే నేను అనుకుని వదిలేస్తుంది.
క్లెవర్ బా నువ్వు, కనిపెట్టేస్తావు.
లోపలేమో ఫ్లవర్ అనుకో, పైకేమో క్లవర్ అనుకో. కన్నింగ్ లేడీసే మీరు, కవరింగ్ చేసేస్తారు.
కవర్లన్నీ మడతపెట్టి పరుపు కింద పెట్టి పనికొస్తాయి కానీ కప్లో బూస్ట్ కలిపింది నువ్వు కాదు కదా.
మనమే కాదు కానీ అలా కనిపెట్టు.
పక్క స్ట్రీట్లో పాన్ డబ్బా పక్కన కాఫీ షాప్లో ఆర్డర్ పెట్టావు కాబట్టి.
పాన్ డబ్బా దగ్గర నీకేం పనే? కొంపది సీక్రెట్గా సిగరెట్లు కాల్చేస్తున్నావా?
నీ సీక్రెట్ కాలిపోద్దని నాకు సిగరెట్లు అంటించకు. నేను పాన్ డబ్బా గురించి అనట్లేదు, పక్కనున్న కాఫీ షాప్ గురించి అంటున్నా.
ఇది ఎలా కనిపెట్టావు?
బోరు కొడితే మనం కూడా అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకుంటాం కాబట్టి. టంగ్ టేస్ట్
నాలుగు 4 అంగుళాలు బయటికి లాగి నరికేయాలి.
ఏంటి
కనిపెడితే కనిపెట్టావు కానీ ఈ విషయం మీ ఎక్కడికి చెప్పి ఫిట్టింగ్ మాత్రం పెట్ట.
పెట్టను గాని బావకి బాగా బలుపెక్కువ కదా, హఠాత్తుగా అక్క కోసం బూస్ట్ ఎందుకు వెళ్ళిపోయాడు? ఇలాంటి సీన్లు చూస్తే మాకు హార్ట్అటాక్లు వచ్చేవు.
దీన్ని అంకమ్మ దీని తీర్థయాత్రల కన్నా కాశీ తీసుకెళ్లి గంగలో కలిపేది.
వాటర్ పాడైపోద్ది, మ్యాటర్ చెప్పు.
మ్యాటర్ చెప్తా నేను పడైపోతాను. అది అనంత పద్మనాభ స్వామి 6వ నేల మాళిగలో దాగున్న రహస్యం కన్నా అతిపెద్ద రహస్యం ఇప్పితే ఇప్పొస్తుంది.
ఏంటి నా పతిదేవుడు పొద్దున్నే ఏదో విపత్తు అంటున్నాడు?
నువ్వేంటి పొరపాటున పతిదేవుడు అనేస్తున్నావు? పైగా పెసరెట్ కూడా తెచ్చావు బావ కోసమే.
ఆకాశం లాంటి హస్బెండ్ కి ఆలి అట్టేయటం కూడా ఆశ్చర్యమేనానే?
ఆకాశమా? ముందు అట్టో కాదని నేను చెప్తా.
ఫుడ్ కనపడితే చాలు బెడ్ మీద ఆలోచించదు.
ఏంటి అలా చూస్తున్నా?
పతి కోసం పెసరట్టు వేసింది మాత్రం ఈ సతి కాదు.
సతిగా పోవటం అంటే మతి దొబ్బింది అతి చేస్తున్నావు.
అబ్బో,
పొద్దెక్కేదాకా పొట్టు పెసలు నానపెట్టి, పొద్దెక్కాక మిక్సీ పట్టి, పొయ్యి మీద పెనం పెట్టి, ఆయిల్తో ఓ చుట్టు చుట్టి అట్టందంగా మడత పెట్టి, గట్టి చట్నీ వేసి నా హస్బెండ్ కోసం ఆతృతగా పట్టుకొస్తే డౌట్లు రేపుతా ప్లేట్ పగిలిపోద్ది.
పెసరట్టు వేసే ప్రాసెస్ మస్తు చెప్పినావు గానీ అట్టే అతకలేదు.
ఎందుకు?
ఎందుకంటే ఈ పెసరట్టు పక్క స్ట్రీట్లో పాన్ డబ్బా పక్కన ప్రకాశం గాడి బండి మించి తెచ్చింది కాబట్టి.
అయినా నీకు ఆ పాన్ డబ్బా దగ్గర పని అంటే కొంప తీసి పాన్ గాని నవలేస్తున్నావా?
నీ ప్లాన్ మాడిద్దని నాకు పాన్ అంటకట్టకు. నేను పాన్ డబ్బా గురించి అనట్లేదు, పక్కనున్న ప్రకాశం గాడి బండి గురించి అంటున్నా. పైగా గట్టి చట్నీ కూడా డీ ఫ్రిడ్జ్ లోంచి తీసినట్టున్నాడు, ఇంకా గట్టిగా అయిపోయింది.
అదెలా తెలుసు?
ఇక్కడ పెట్టకపోతే అక్కడికి వెళ్తారు కాబట్టి.
నువ్వు 24 గంటలు ఆ పాండబ్బా చుట్టే తిరుగుతావంటే?
పాన్ డబ్బా చుట్టూ కాదు, దాని పక్కనున్న కాఫీ షాప్ చుట్టూ.
ఇది మన మ్యాటర్లోకి వచ్చింది.